తిట్టున్నారు ఉంటున్నాము. అరే, ముందుకు నడవండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే ఈ చికెన్ పకోడీకి మ్యాగ్నేట్ చేయడం, చికెన్ కర్రీ వండుకోవడం అవన్నీ అయితే చూసాం కదా. ఇంక ఇప్పుడైతే చికెన్ పకోడీ వేసుకోవడం అయితే చూసేసేద్దాం అనమాట.
మొత్తం పోసావు నూనె?
ఉన్నది అదే. ఇంకా స్పూన్తో వేద్దామా చేతితో వేద్దామా?
చేత్తో ఏ స్పూన్ తట్టేస్తా.
ఏం కాదు. ఇదిగోనండి, ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసింది, చల్లగా ఉంది. అయ్యో
డీప్లో పెట్టావు కదా.
అబ్బో చల్లగా ఉంది.
ఏంది?
నేను భోజనాలు కాడేసినా కూడా తిన్నాను అసలు.
అప్పుడప్పుడు అంటావుగా అయ్యి ఎందుకు బాగా ఉడికిద్ది అయితే.
ఆహా, ఎప్పుడు నాకు నచ్చదు అట్లా. ఉడకబెట్టన్న అయితే అదొక రకం, ఫ్రెష్ వస్తుంటే అట్లా బాగుంటుంది. లేదు, మూతలు ఏమైపోయినాయి? మూతలు లేవు. ముందు పిల్లకి అన్నం పెడుతున్నా అసలు.
ఈ జీవితం అంతా వంటలోనే సరిపోతుంది మనకి. పనికి వెళ్ళటం వస్తాం, ఇదే నా లైఫ్, ఇంకేం లేదా అసలు. ఏడు ఎప్పటి నుంచి అనుకుంటున్నాను నేను ఫ్యాన్ పెట్టిద్దామని. మీరు అనుకోవచ్చు పద్దాక అంతే చదువుతున్నావు, కానీ మరి ఏం చేస్తాం, పెట్టుబడి కొంచెం టైట్. మళ్ళీ నాగపట్నం వెళ్ళాలి కదా, మళ్ళీ రేపు జూన్ ఇరవై తొమ్మిదిన అయితే నాగపట్నం వెళ్తున్నాం. అప్పటికి మనీ చూసుకోవాలా అంతా మామూలుగా లేదు. ఆ వారం పోయిన వారం వల్ల వెళ్ళాను, ఈ వారం కూడా వెళ్తే పనికి ఫుల్గా వెళ్ళాలి ఈ వారం కూడా. అదేం కూర సిమ్లో పెట్టు. వావ్, సిమ్లో ఉంచాలి, ఉడికిపోవడం.
ఎందుకనేనా ముందు కొంచెం తిప్పినాక అది అంతా వెళ్ళినాక పెడతా.
కలర్ సరిపోలే కదా.
ఇంకా మరీ ఎందుకు ఇట్లా చాలుగా,
అడి ఎర్రగా ఉంటాయి వాళ్ళు చేసేది.
ఇంట్లో చేసే ఇలానే వస్తాయి. ఫుడ్ కలర్స్ ఫుడ్ కలర్స్లో ఉంటాయి డిఫరెన్స్.
ఇంట్లో ఒకసారి చేసారు ఎర్రగా, అంటే మంచి చేస్తారంట వాళ్ళు.
కలర్ తిక్ మరీ ఎక్కువ వేసుకున్నా ఎందుకు వేస్ట్.
ఉల్లిపాయలు కోసావా? స్ప్రింగ్ ఆనియన్స్,
కోసి పెడతాను, కోసి పెడతాను.
దానికి అదే టేస్ట్. ఏం డ్యాన్స్ చేస్తున్నా? ఖుషి అన్నం ఖుషికి పెట్టి అన్నం వేయ ముందు. వస్తున్నా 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 నాగురా. ఓ ముక్క చిన్నది
బొనికిలు ఇయ్య
నేను పెడతాలే.
పెట్టించుకో. ఇదిగో మరి
మీ ఇద్దరు ఉండండి. ఏయ్, మీ ఇద్దరు ఉండండి.
ఉండు, ఈ పార్టీ కంటే అత్తి చదివి పెట్టించుకుంటాను.
ఇందా ఖుషిరా.
నాని.
ఇది బాక్స్కి
పొద్దున్నే తెస్తాలే.
టమాటాలు, పచ్చిమిర్చి మస్ట్ అండ్ should.
ఎవరి టమాటాలు?
అత్తి టమాటాలు, పచ్చిమిరకాయలు, గుడ్డు కూర వండుకుందామా రేపు లేకపోతే వద్దా?
గుడ్డు కూర ఇంకోసారి వేస్తావా? సరిపోయిద్దా?
షార్ట్ తీయచ్చుగా.
వేస్తా వేస్తా. ఫ్రిడ్జ్లో పెట్టచ్చు కదా, చల్లగా ఉంటే. సరేనా?
ఆనియన్సా పెట్టుకో.
చల్లగా ఉంటే తినబుద్ది.
ఫస్ట్ చేసిన అయిపోయినాయి కదా.
మరి కళ్ళ ముందు ఉంటే అట్టా తిన తినేటివే మరి కళ్ళ ముందు ఉంటే.
అయితే నాకు కిచెన్లోకి రాకు, మొత్తం అయిపోయినా పిలుస్తాయి. ఆ టేస్ట్ ఏంది తింటా ఉంటే ఫుడ్లో ఏందంటావు ఇంకా. ఇలా నాగపండు వెళ్ళేటప్పుడు చెప్పింది
ఇప్పుడు కొంచెం హైలో పెట్టు స్టార్టింగ్.
తిప్పు. అయిపోయింది.
ఆ పిండి వేస్తావా? పిండి ఎందుకు ఇంకా అది?
ఏమవుతుంది?
కార్జు నాకు వచ్చింది, తిన్నాను,
ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
బొమ్మలు తీసాయి, బొమ్మలు కట్టాయి.
వస్తున్నా వస్తున్నా.
అయిపోయింది.
చూపు తమ్ముడు దీంట్లోనే చూపి
టట్టడే. తిన్నా బాగుంది.
చూపి. ఫైనల్గా అయితే ఇంకా అయిపోయిందండి.
చికెన్ పకోడీ రెడీ.
టేస్ట్ చేద్దాం.
బాగుంది. ఎప్పుడు కార్న్ఫ్లవర్ మైదాతో చేసేదాన్ని, శనగపిండి వేసి చేసినా కానీ బాగుంది. ఫస్ట్ అయితే తినేసేసాం, వేస్తాను తినేసేసాం. ఓకే, అన్నా తిన్నాను. పకోడీ కూర.
కింద
ఇదిగో కొంచెం అన్నం.
ఇంకా పెట్టు. దిడ్డు వేసిన తిండి తింటా నువ్వు.
నేను తింటాను.
అన్నం దాంట్లో పోసేస్తావా?
ఇప్పుడేనా మనం అన్నం తిన్నాక ఆరిపోయేటప్పుడు తెలుస్తుంది. ఒక బాటిల్ తీసుకో, ఫుల్ కూలింగ్ ఉన్నాయి. ఏమన్నా ఫుల్ కూలింగ్ పెద్ద బాటిలే. ఏంది వాన పడుతుందా?
వాన పడితే గాలి తోలుతుంది బాగా.
వాటర్ తాగావా ఖుషి? మంచిగా తాగావా?
ఎన్ అంటే నెస్,
తాగు.
ఓ అంటే అవును గుడ్ల గూబ, టీ అంటే ఫలము, క్యూ అంటే
తాగుతావా?
మరి లాస్ట్ ఉంది.
దీంట్లో ఐస్ గడ్డ లేదు. తాగు. ఎట్నా?
ఒకటి పొట్లకాయ నీసు తినచ్చా? పొట్లకాయ నీసు చాలు చాలు.